స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమా డిసెంబర్ 25న గ్రాండ్గా విడుదల కాబోతుంది. ఇందులో హీరోయిన్గా ప్రియాంక మోహన్ హీరోయిన్ కన్మణి అనే పాత్రలో నటించింది. ఈ పాత్రకు తన మనసులో ఓ ప్రత్యేక స్థానం ఉంటుందని ప్రియాంక చెబుతుంది. ఈ సినిమా విడుదల సందర్భంగా ఆమె తన మనసులో మాటలను విలేకరుల సమావేశంలో వెలిబుచ్చుకుంది ఈ అమ్మడు. ఓజీ మూవీ జర్నీ గురించి చెబుతూ, ఓజీతో దాదాపు 2.5 ఏళ్ల ప్రయాణం నాది. ఈ ప్రయాణాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. పవన్ కళ్యాణ్ గారితో కలిసి నటించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు జెంటిల్మెన్, అందరినీ సమానంగా చూస్తారు. ఆఫ్ స్క్రీన్, ఆన్ స్క్రీన్లో కూడా ఆయన రియల్ హీరో అనే చెప్పాలి. ఓజీ సినిమాలో కన్మణి పాత్ర చేయడం మరింత అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పటిదాకా నేను చేసిన పాత్రలో ఇది నాకు చాలా ఇష్టమైన పాత్ర. ఈ పాత్రకి నా మనసులో ఎప్పటికీ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇది 1980-90లో జరిగే కథ. పాత్రను మలిచిన తీరు కానీ ఆహార్యం కానీ అప్పటి తగ్గట్టుగానే ఉంటుంది. కన్మణి అనే ఇన్నోసెంట్ స్వీట్ గర్ల్ గంభీర పాత్రలో గాఢమైన ప్రేమలో ఉంటుంది. గంభీర జీవితాన్ని మలుపు తిప్పే పాత్ర ఇది అని తెలిపింది. షూటింగ్ సమయంలో పవన్ కళ్యాణ్తో ఏర్పడిన అనుబంధం గురించి చెబుతూ, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ అనేది అవధులు లేనిది. నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఆయన ఎంతటి క్రేజ్ ఉందో నాకు తెలుసు. అంతే అనుకున్న ఆయనతో కలిసి నటిస్తున్నప్పుడు తెలిసింది, నేను ఊహించిన దానికంటే ఎక్కువగా క్రేజ్ ఉంది. ఎంత క్రేజ్ అన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒదిగే ఉంటారు. డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా సింపుల్గా ఉంటారు. ఆయన ఎక్కువగా పుస్తకాల గురించి మాట్లాడేవారు. ఆయన చదివిన కథలు, నవలల గురించి చెప్పేవారు. చరిత్ర గురించి మాట్లాడేవారు. అప్పుడప్పుడు సినిమాల రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉండేవారు. ముఖ్యంగా ప్రజల గురించి ఎక్కువగా ఆలోచించడం నేను గమనించాను. ఇక షూటింగ్ విషయానికి వస్తే, సన్నివేశం షూట్ చేయడానికి ముందు దర్శకుడు నటీనటులతో పవన్ కళ్యాణ్ గారు చర్చించేవారు. సినిమాకు ఉపయోగపడే పనులు, గొప్ప గొప్ప సూచనలు ఇచ్చేవారు. నటుడిగా కూడా ఆయన పాత్రను చాలా సులభంగా చేసేవారనే చెప్పాలి. దర్శకుడు సుజిత్ ఆర్టిస్టుల నటన నుండి ఎలా రాబట్టుకోవాలో ఆయనకు బాగా తెలుసు. నా క్యారెక్టరైజేషన్ లుక్లు బాగున్నాయంటే దానికి కారణం ఆయనే. ఇక డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాకు మంచి హోమ్ ప్రొడక్షన్గా మారిపోయింది. ఈ బ్యానర్లో వరుసగా 2 సినిమాలు చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. నిజానికి నేను మొదట ఓజీ సినిమాని అంగీకరించాను, కానీ సరిపోదా శనివారం చిత్రం ముందు విడుదలైంది. నిర్మాత దానయ్య గారు, కళ్యాణ్ గారు చాలా మంచి మనుషులు. వాళ్ళకంటే నాకు మరో అపారమైన గౌరవం ఉంది అని చెప్పుకొచ్చింది ప్రియాంక. ప్రస్తుతం తెలుగులో కొన్ని కథలు వింటున్నా, వేరే భాషల్లో కొన్ని సినిమాలు చేస్తున్నా అని చెప్పుకొచ్చింది ప్రియాంక. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గురించి చెప్పిన మాటలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.